హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో బెండకాయ చట్నీని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. రైస్లోకైనా, చపాతీలోకైనా, పుల్కాలోకైనా ఎందులో తిన్నా కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ బెండకాయ చట్నీ ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చిని శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకొని సగానికి తుంచుకొని వేసుకోండి. ముందుగా ప్యాన్లోకి ఆయిల్ వేయకుండా పచ్చిమిర్చిని తడి అదంతా పూర్తిగా పోయే విధంగా ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ప్యాన్లో వేయగానే ఆయిల్ వేసుకున్నట్టయితే పచ్చిమిర్చి అనేది చిటపటలాడుతుందండి. అందుకోసం పచ్చిమిర్చిని ఒక నిమిషం హీట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 10 నుంచి 12 బెండకాయల్ని ఇలా కొంచెం పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఈ బెండకాయలు మొత్తాన్ని కలుపుకుంటూ ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మనకి బెండకాయలు కొంచెం ఫ్రై అయితేనే చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ప్యాన్ మీద ప్లేట్ పెట్టుకొని ఒక 10 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇలా బెండకాయలు మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి 2 పెద్ద సైజు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు త్వరగా మగ్గడం కోసం ఇందులోకి ఒక అర స్పూను సాల్ట్ వేసుకోవాలి.
ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఈ ప్యాన్ మీద ప్లేట్ పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాలు కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది.
ఇలా వీడియోలో చూపించిన విధంగా టమాటాలు మొత్తం సాఫ్ట్గా మగ్గిన తర్వాత
ఇందులోకి కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే ఆల్రెడీ మనం టమాటాలను వేసాం కాబట్టి చింతపండు కొంచెమే వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకుంటే చట్నీ పుల్లగా ఉంటుంది.
7-8 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసుకోండి. ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలి.
ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ప్యాన్ మీద ప్లేట్ పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఒక 10 నిమిషాల తర్వాత ఈ బెండకాయ ముక్కలు మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇంకొక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. మనం టమాటాలు మగ్గేటప్పుడు కొంచెం సాల్ట్ని వేసాం కదా, చూసుకొని వేసుకోండి. మిక్సీ జార్ మూత పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత 2-3 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇది మొత్తం కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
కొంతమంది బెండకాయ చట్నీలోకి ఆనియన్ వేయకుండా ప్రిపేర్ చేస్తారండి, కానీ నేనైతే ఆనియన్ వేసి చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ప్యాన్లో ఆనియన్ వేయగానే వెంటనే పసుపు, ఇంగువ వేసుకోవాలండి. ఫ్రై చేసుకోకూడదు. ఆనియన్ ఫ్రై అయితే చట్నీ టేస్ట్ అంతగా బాగోదు.
ఇది మొత్తం కలిపిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ బెండకాయ చట్నీని ఇందులోకి వేసుకొని ఈ పోపు మొత్తం కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే ఎప్పుడు ఈ విధంగానే చేస్తారండి. బెండకాయ చట్నీ అంత టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని వేడి వేడి రైస్లోకి ఈ బెండకాయ చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆహా ఏమి రుచి అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. అలా ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.